Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలం అలైకుం. ఈరోజు వీడియోలో నేను రవ్వ కేసరి చేసిన ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ కేసరి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే 10 నిమిషాలలో స్వీట్ తయారవుతుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కప్పు రవ్వ, ముక్కాలు కప్పు చక్కెర, జీడిపప్పు, కిసాచీలు తీసుకున్న, 3 టీ స్పూన్లు నెయ్యి తీసుకున్న. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత సూజీ రవ్వ వేసుకోవాలి, అంటే ఉప్మా రవ్వ వేసుకొని గ్యాస్ మీడియం పెట్టి వేయించుకోవాలి.
అదే నెయ్యిలో
ఇలా పచ్చివాసన పోయేంతసేపు వేయించుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అదే కడాయిలో కప్పు ఉప్మా రవ్వకు 3 కప్పుల వాటర్ వేసుకున్నా. 3 కప్పులు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇలాచీ దంచి వేసుకోవాలి. నేను 2 ఇలాచీలు అయితే వేసుకున్నా. ఉప్మా రవ్వ కూడా వేసుకొని ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఉప్మా రవ్వ దగ్గరకు అయినప్పుడు అప్పుడు ముక్కాలు కప్పు చక్కెర వేసుకొని చక్కెర కూడా కరిగి దగ్గరకు అయ్యేంతసేపు కలుపుకుంటూ ఉండాలి. 10 మినిట్స్లో చేసుకోవచ్చు ఫ్రెండ్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నెయ్యి తినేవాళ్ళు నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కొంచెం తక్కువగానే వేసిన. ఈ చక్కెర కరిగిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఎల్లో కలర్ అయితే ఎల్లో కలర్, నేనైతే ఆరెంజ్ కలర్ వేసిన, రెడ్ కలర్ షేడ్ వస్తుందని. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా ఇలా వేసి కలుపుకొని వేయించుకున్న జీడిపప్పు వేసుకొని కలుపుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అంటించుకొని ఆ ప్లేట్లో అయితే తీసుకున్నా నేను. అలా అయినా పెట్టచ్చు. దేవుని ప్రసాదంగా కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే కానీ ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరేలా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఒక ప్లేట్కి ఇలా ఆయిల్ అంటించుకొని ప్లేట్లో అయితే తీసుకొని మిగతా జీడిపప్పు అంతా పెట్టుకున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you so much.